హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ హ్యాపీ సాటర్డే, సెకండ్ సాటర్డే అండి. ఈరోజు కరెంట్ తీసేశారు. ఇన్వర్టర్ ఉందండి మాకు, మనకు ఓకే, రెండు వర్తిస్తాయి రెండు మాటలు. ఇదిగోండి, ఇన్వర్టర్ ఉంది కాబట్టి లైట్లు వేసుకొని ఇదిగో గిన్నెలన్నీ సర్దుతున్నానండి. కొంచెం మబ్బులు వేసుకున్నట్టు ఉంది రేణిగుంటలో, ఎండ వస్తుంది, మబ్బులు వేసుకున్నట్టు అనిపిస్తోంది. ఇవన్నీ ధనమ్మ కడిగేసి వెళ్ళారండి. తను ఏమో కడిగేసి వెళ్ళిపోతారు. ఒక్కొక్క రోజు హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు ఇవన్నీ సర్దుకోవాలంటే మాత్రం కొంచెం గందరగోళంగానే ఉంటుంది. నా పరిస్థితి ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చేసుకోవడము, పడుకోవడం, లేయడం, చేయడం సరిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీరేం చేస్తున్నారు, ఏంటి టిఫిన్లు? నేనైతే ఇడ్లీ పెట్టేశానండి, రవ్వ ఇడ్లీ. నిన్న షార్ట్ పెట్టాను కదా, వ్యూసే రాలేదండి షార్ట్కి. అంటే వాళ్ళకి తెలుసు, చూసిన వాళ్ళు అమ్మ ఏం చేసింది ఎలా చేసిందని చూసుంటారు. తెలిసిన వాళ్ళు అన్నీ తెలిసినట్టువే కదా, ఈవిడకి ఎందుకు ఈ పని అనేసి చాలామంది చూడలేదండి ఈ షార్ట్ని. అయితే ఆ ఇడ్లీ కుక్కర్లో నాకు రవ్వ ఇడ్లీ అంటే బాగా ఇష్టం అండి. బాగా అంటే బాగా. మామూలుగా అయితే ఇడ్లీ అయితే 3-4 తింటాను. మామూలు బియ్యం, ఉప్పుడు బియ్యంతో చేసిన ఇడ్లీ ఇదైతే 5 కూడా తినేస్తానండి. అంత ఇష్టం నాకు. అంటే నా పెళ్ళికి ముందుగా ఇంట్లో రవ్వ ఇడ్లీనే చేసేవాళ్ళండి వదిన. నేను మెజర్మెంట్స్ అన్నీ నేను కలిపి రుబ్బి రోట్లో వేసి రుబ్బుకునే వాళ్ళం. అప్పుడు కలిపి పెట్టేస్తే ఆవిడ చేసి పెట్టేసేవాళ్ళు. చట్నీలన్నీ నేనే రెడీ చేసేదాన్నండి. చిన్నప్పటి నుంచి బాధ్యతలు అవన్నీ బాగా అలవాటైపోయినాయండి. ఏ పనులు ఎప్పుడు చేసుకోవాలి అనేది అలవాటైపోయి రొటీన్గా చేసేస్తూ ఉంటాను. అది ఇప్పుడు ఇక్కడ ప్లస్ పాయింట్ అయిందండి. అత్తవారింట్లో ఒకరు చెప్పకుండానే అన్నీ నా పనులు నేను చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. వాళ్ళ నుంచి వాళ్ళు చేయలేదే వీళ్ళు చేయలేదని ఆశించనండి. నాకు టైం దొరకకుండా పనులు ఉండాలి అనుకునే ఉద్దేశంతో చేస్తూ ఉంటాను. మరి ఎప్పుడైనా ఒకసారి మొండికేసేసి గమ్ముగా పడుకునేస్తూ ఉంటాను. నాకు టైం దొరికినప్పుడంతా నా టయాన్ని సద్వినియోగం చేసుకుంటానండి. ఇక్కడ ఇడ్లీ, రవ్వ ఇడ్లీకి టమోటా చట్నీ చేస్తున్నాను. ఇక్కడ పన్నీర్ నానబెట్టానండి. నీళ్ళల్లో ఒక గంట ముందుగా నానబెట్టేసి తీసేయాలి కదా, తీసి మసాలాలన్నీ వేసుకొని రెడీ చేసుకోవాలి కదా, అందుకని అలా చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటుపక్క ఆనియన్స్ వేపుతున్నాను. నేను కొద్దిగా చట్నీ సపరేట్ చేసుకొని ఈ ఆనియన్స్ వేసి ఆ చట్నీలో ఆనియన్స్ వేసేసి కలిపేస్తానండి. కలిపి 2 నిమిషాలు ఉడికించి దించేస్తూ ఉంటాను. లైవ్లో నా పిల్లలు కూడా అడుగుతున్నారు, ఏమ్మా నాన్ వెజ్ తినరా మీరు అని. తిననండి, నాన్ వెజ్జే కాదు, ఉల్లి వెల్లుల్లి కూడా తినను. ఇంచుమించుగా 20 ఇయర్స్ అయిపోతుందండి నేను ఉల్లి వెల్లుల్లి కూడా తిని. అంటే తినే వాళ్ళని తప్పు పట్టట్లేదు నేను, వాళ్ళ అభిప్రాయం వాళ్ళోళ్ళు కదా. ఇదిగోండి టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో యమ్మీ అండి. ఇడ్లీకి, రవ్వ ఇడ్లీకి ఈ టమోటా చట్నీ కాంబినేషన్ సూపర్గా వచ్చింది. అందరూ ఇష్టంగా తిన్నారు. నేను కూడా చెప్తున్నాను కదా, నేనైతే 4 ఇడ్లీనే తిన్నానండి. మరి దాని మీద జోక్ చేయకండి ప్లీజ్. కామెంట్లో ఎవరు తినద్దన్నారు అన్నట్టుగా మాట్లాడకండి ప్లీజ్. ఇదిగోండి ఇక్కడైతే ఇడ్లీ తినేసి కొద్దిసేపు పడుకున్నాను. ఇంతలో ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే అన్నయ్య వరుస అయ్యి అన్నయ్య వాళ్ళు వచ్చారు. వాళ్ళతో మాట్లాడుతూ గడిపేశాం కొద్దిసేపు. దాని తర్వాత ఇదిగోండి పన్నీరు మసాలా పట్టిస్తున్నానండి. కొద్దిగా ధనియాల పొడి వేశాను, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మైదా, కొద్దిగా కార్న్ఫ్లోరు, కారము, అలాగే కొద్దిగా పసుపు వేసానండి. ఇంకేం వేయలేదు ఇందులో, ఇవే వాటర్ వేసి కలిపి ఉప్పు వేసానండి. బాబు ఉప్పు వేయలేదు, ఉప్పు వేయవా అనేసి అడగకండి ప్లీజ్. అందరి వీడియోల్లో చూస్తూ ఉంటాను కదా, జోకులు వేస్తూ ఉంటారు, అవన్నీ నాకు కుళ్ళు జోకుల్లాగా అనిపిస్తూ ఉంటాయి. అవి వేయడం మర్చిపోయావా, మరి ఇదేరా మీరు ఇలాగా ఎదుటి వాళ్ళని దెప్పి పొడిచే మాటలు అంటారు ఫ్రెండ్స్. ఎదుటి వాళ్ళు ఎప్పుడూ కూడా మంచిగానే ఉంటారు అనే సద్భావనతో మనం చూడాలి. మన వ్యక్తిత్వాన్ని పట్టే మన ప్రశ్నలు కూడా ఉంటాయి, అది గుర్తించాలి ఫ్రెండ్స్. ఇదా నా వ్యక్తిత్వము అని ఎదుటి వాళ్ళని బాధించే కామెంట్స్ అయితే ఎవరూ పెట్టకూడదనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. నేను ఏదైనా మీతో తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. వాళ్ళని ఎదుటి వాళ్ళని బాధించే మాటలు మనం మాట్లాడే అధికారం మనకి ఎవ్వరికీ ఇవ్వలేదండి భగవంతుడు కూడా. కాబట్టి ఆయన్ని భగవంతుడా అని మనం రెండు చేతులా జోడించి ప్రార్థిస్తున్నాము. ఆయన సంతానమైన మనము ఎదుటి వాళ్ళని విమర్శించే అధికారము, బాధించే అధికారం లేదు. అలాగని తప్పు చేస్తున్నప్పుడు చెప్పడం మన వంతండి. అలాగ వదిలేస్తే కూడా అది పెద్దదైపోతుంది, ఇంకొక తప్పు చేయడానికి రెడీ అయిపోతారు. కాబట్టి ఇది తప్పు అని చెప్పడం మన బాధ్యత. చూసినప్పుడు వినడం వినకపోవడం వాళ్ళ వ్యక్తిత్వము, వాళ్ళ స్వభావానికి మనం వదిలేయాలి. ఈరోజైతే టమోటా రసం పెట్టాను ఫ్రెండ్స్, అది స్కిప్ అయిపోయింది. టమోటా చట్నీ ఉంది, టమోటా రసము, మరి అలాగే పన్నీర్ కొద్దిగా చేస్తున్నాను, మైదా బజ్జీలు వేస్తున్నానండి. మా ఇంట్లో వాళ్ళకి మైదా బజ్జీలు అంటే చాలా ఇష్టం, ఎప్పుడో రేర్గా చేస్తూ ఉంటాను. అందులోకి మైదాలోకి ఇడ్లీ పిండి కొద్దిగా వేశాను ఫ్రెండ్స్.
అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ వేసాను. ఆనియన్స్ వేస్తూ ఉన్నది స్కిప్ అయిపోయింది, నేనే ఎక్కువ లెంగ్తీగా అవుతుందని తీసేసాను. ఇదిగోండి బోండాలు, మైదా బోండాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆనియన్స్ సన్నగా చాప్ చేసి వేసుకున్నామనుకోండి తినేవాళ్ళు. నేను తినని దాన్ని అది వేయకుండా కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత వీళ్ళకి వేస్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి ఆ బాండీలోనే బజ్జీలు వేసేసి తీసే బోండాల బజ్జీలు, బజ్జీలు కాదు బోండాలే ఫ్రెండ్స్. అవి తీసేసిన తర్వాత ఇదిగోండి ఎలాగొచ్చాయో చూడండి, క్రిస్పీగా వచ్చాయి. ఇష్టంగా తిన్నారు ఇంట్లో వాళ్ళు కూడా. దాని తర్వాత పన్నీరు డీప్ ఫ్రై చేశానండి. పన్నీర్ కూడా చాలా బాగా వచ్చింది. కొంచెం రోస్ట్గా అయిందమ్మా అన్నారు పిల్లలు, కానీ రోస్ట్గా అయితేనే బాగుంటుందిలే తినండి అని చెప్పాను. మసాలాలు పట్టించాను, బాగా రోస్ట్గా వచ్చాయి అవి. రసంలోకి ఈ కాంబినేషన్ టమోటా చట్నీ మరి రసము, ఈ రెండు రకాల వెరైటీస్ ఫుల్ అయిపోయిందండి. ఇష్టంగా తిన్నామని ఇంట్లో అందరము కూడా. ఇడ్లీ అయితే ఇంకా 3 ఇడ్లీ 4 ఇడ్లీ మిగిలిపోయిందండి ఉదయం. అందుకే పాత్ర సింక్లో వేయకుండా అలా పెట్టాను. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్.